దీనివల్ల ఏంటంటే ఉపయోగం ఇది ఏంటంటే మామిడికాయలు అయితే సీజన్లోనే కాస్తాయి, మన ఎండాకాలంలో కాస్తాయి. అదే పునాస మామిడి అయితే సంవత్సరం అంతా సంవత్సరానికి రెండు కాపులు కాస్తాయి. ఇది అలా కాదు, సంవత్సరం మొత్తం చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తానే ఉంటుంది. మనకి పప్పులో వేసుకోవడానికి కానీ పచ్చడికి కానీ సంవత్సరం అంతా కాయ ఇలా కాస్తుంది, ఇలా పూత వస్తుంది, పిందొస్తుంది. దీనివల్ల అది లాభం. మిద్దె తోటలో తొందరగా ఈజీగా పెరిగిద్ది, ఎటువంటి దీనికి పెస్ట్ రాదండి, చాలా బాగా పెరిగిద్ది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి పళ్ళ మొక్క ఒకటి వేసుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగం అనమాట. పప్పులో వేసుకోవడానికి కానీ పచ్చడి చేసుకోవడానికి కానీ చిన్న చిన్న ముక్కలు కోసుకుని మామూలుగా పచ్చడి కూడా పట్టుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి మిద్దె తోటలో ఇలాంటి పళ్ళ మొక్క ఒకటి, అదే మామిడి మొక్క ఒకటి పెంచుకోండి. పండినాక తీగ ఉంటాయి, ఇలా పచ్చిగా ఉంటే మట్టుకు పుల్లగానే ఉంటాయి. మామిడికాయ అంత ఇది కాకపోయినా కానీ మామిడికాయ లాగానే బాగుంటాయి. చూడండి, ఒక గుత్తుకు ఐదు కాయలు వచ్చినాయి, ఆరు వచ్చినట్టున్నాయి, ఒక కాయ రాలిపోయింది, ఐదు కాయలు వచ్చినాయి.